రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మంగళవారం పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన విక్రయించిన వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట పది రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నలభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు, ఇక ఐశ్వర్య వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట పది రూపాయలు, వైలెట్ చామంతి ఎనభై రూపాయలతో ఉండి నూరు రూపాయలు, ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి మనకు వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు, పూర్ణిమ వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి వికోటా మార్కెట్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం వంద రూపాయలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఎనభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి తొంభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పదిహేడు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఇరవై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్టాండర్డ్ మార్కెట్ వచ్చేసి ఈరోజు వికోటా మార్కెట్లో పదహైదు పదహారు రూపాయల వరకు కూడా స్టాండర్డ్ మార్కెట్ అనేది వికోట్లో చెప్పుకోవచ్చు. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి డెబ్బై ఐదు రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయలు, ఇక పూర్ణిమ వచ్చేసి ఎనభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు నంగిలి మార్కెట్లో వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు నంగిలి మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక అరకాసి వచ్చేసి ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది పది నుండి పదహైదు పదహారు రూపాయలు, ఇక ఆరెంజ్ బంతి వచ్చేసి పదిహేడు పద్దెనిమిది రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది. ఇక నంగిలి మార్కెట్లో ఈరోజు స్టాండర్డ్ మా బజార్ వచ్చేసి పది నుండి పదహారు రూపాయల వరకు కూడా స్టాండర్డ్ బజార్ అని చెప్పుకోవచ్చు. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి డెబ్బై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి వచ్చేసి అరవై రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై నుండి అరవై వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయలు, ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై రూపాయలతో ఉండి అరవై రెండు రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి నలభై రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయలు వచ్చేసి కిలో రోజా పూలు కోలార్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే అరకాసి వచ్చేసి మనకు డెబ్బై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో వచ్చేసి పది నుండి పద్దెనిమిది రూపాయల వరకు ఆరెంజ్ బంతిపూలు, ఇక ఎల్లో బంతిపూలు వచ్చేసి పది నుండి పదహైదు రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు ఈరోజు కోలార్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక చిక్బల్లాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బల్లాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి యాభై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై ఐదు రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి పూర్ణిమ ఎల్లో వచ్చేసి ఎనభై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై రూపాయలతో ఉండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి చిక్బల్లాపూర్ మార్కెట్ యాభై నుండి అరవై, ఇక అరకాసి వచ్చేసి యాభై నుండి డెబ్బై రూపాయల వరకు కూడా కిలో అరకాసి పోవడం అయితే జరిగింది. ఇక కలర్స్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు, ఇక మిక్స్డ్ కలర్ వచ్చేసి ఎనభై నుండి తొంభై రూపాయల వరకు కూడా రోజా పూలు చిక్బల్లాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బల్లాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పదహైదు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పది నుండి పదహారు పదిహేడు రూపాయల వరకు కూడా ఈరోజు చిక్బల్లాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, చిక్బల్లాపూర్, నంగిలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పంపండి. నమస్కారం. ఇంకా యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.
రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు ఏ నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు నూట ఐదు రూపాయలు నూట ఐదు రూపాయలు నూట ఐదు రూపాయలు నూట ఐదు రూపాయలు సన్న రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఏప్రిల్ రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు రెండు యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు తొంభై రూపాయలు నూరు రూపాయలు నూట ఐదు రూపాయలు నూట ఐదు రూపాయలు నూట ఐదు రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఒకటి క్యాష్కి ఒకటి సలాం నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు ఇలా మధ్యపోతున్నావా రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు యాభై.
అరవై రూపాయలు, ఓయ్ అరవై అరవై రూపాయలు రోజులు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు రూపాయలు తొంభై తొంభై రూపాయలు తొంభై తొంభై రూపాయలు ఆనంద్ యాభై అరవై యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు కేజీ రేటు లాక్కాడు అరవై రూపాయలు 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 సాబ్జాన్ దుడ్లున్నాయా? యాభై అరవై డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై బెస్ట్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఎనభై ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఏ బెస్ట్ రా డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై రెండు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది తొంభై తొంభై ఒకటి తొంభై రెండు, తొంభై రెండు, తొంభై రెండు రూపాయలు, రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై
రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పైదు రూపాయలు, పైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలు, పదిహేడు రూపాయలు, పద్దెనిమిది, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు.
అయ్యో నువ్వు అయ్యో మునిగి పూడ్చున్నాను. రీఛార్జ్ పెట్టి నాలుగు దినాలు అమ్ముకొని ఆడే ఉండిపోతాను. బాగా తీయబ్బా.
ఏ నెంబర్ వన్ రా ఇవి తమిళనాడు. మూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పదకొండు రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, నూట నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నో సేల్స్. పది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు.